నరసింహ శతక పద్యం. పద్మలోచన సీసపద్యముల్ నీమీదన్ చెప్పబూనితిని అయ్యా చిత్తగింపు. గణయతి ప్రాస లక్షణముల చూడంగలేదు, పంచకావ్య శ్లోక పఠనలేదు, అమరకాండత్రయంబు అరసి చూడంగలేదు, శాస్త్రీయ గ్రంథములు చదువలేదు. నీ కటాక్షంబున నే రచించెదన్ గాని ప్రజ్ఞ నాయది కాదు ప్రస్తుతింపన్. తప్పు కలిగిన సద్భక్తి తక్కువౌనే చెరుకునకు వంకపోయినన్ చెడున తీపి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. అయ్యా, కమలముల వంటి కన్నులు కలిగిన ఓ నారసింహస్వామి, సీసపద్యాలు నీ మీద చెప్పబూనుకుంటిని వినుమయ్యా. నేను గణము, యతి, ప్రాస మొదలగు పద్యాలకు చెందిన లక్షణాలను నేర్చుకోలేదు. పంచకావ్యములందలి శ్లోకాలను చదవలేదు. మూడు కాండలు కలిగిన అమరం అను నిఘంటువును నేర్చుకొనలేదు. శాస్త్ర సంబంధమగు గ్రంథాలను కూడా చదవలేదు. అయినను దయతో కూడిన నీ చల్లని చూపుల వల్ల మాత్రమే నేను ఈ కవిత్వాన్ని వ్రాయటానికి పూనుకున్నాను. నిన్ను పొగడగలిగిన తెలివితేటలు నా వద్ద లేవు. నా కవిత్వమందు తప్పులున్నను భక్తిలో లోపము లేదు. నాది సద్భక్తి, తక్కువైనది కాదు కదా. వంకరలు తిరిగినను చెరుకునకు తీయదనము చెడిపోదు. అలాగే తప్పులున్నను నా కవిత్వంలో నిన్ను పొగుడుటలో నా భక్తి చెడదు.